మన తండ్రి అయిన దేవుండియు ప్రభువైన యేసు క్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుండాలని, బాగుంటారని ప్రభు పేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఇది నన్ను ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గురువు రావటానికి ప్రభు నచ్చి గొప్ప కృపను బట్టి ప్రభుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకవంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన ప్రసంగ అంశంలోకి వెళితే, నీవు ఎక్కడ ఉన్నావు? ఇందులో మనము ఆఖరిదిగా ఏడవదిగా నేర్చుకుంటూ ఉన్నాం. ఈ మాట మన పరిశుద్ధ గ్రంథాల్లో ఏడవది. ఏడవది ఏంటంటే, అమ్మా వారెక్కడా? ఈ మాట యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము పదవ వచనంలో రాయబడనమాట. పరిశుద్ధ గ్రంథాలు తెరుద్దాం. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము పదవ వచనం పరిశుద్ధ గ్రంథాల్లో ఈ విధంగా ఉంది. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం పదవ వచనం చూడండి, ఏముందంటే, యేసు తల ఎత్తి చూచి, అమ్మా వారెక్కడ ఉన్నారు? ఎవరు నీకు శిక్ష విధింపలేదా అని అడిగాను. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలమంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రిక సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడు నేను నీ పక్షంగా నిలబడుతున్నానయ్యా. ఈ రాత్రి నేను మాట్లాడితే ఎవరికి ప్రయోజనం కాదు, నా మాట ఎవరు కూడా ఆకర్షించదు. కానీ ఒక బోరుగా వాడుకు నా నోటికి నోరండి, నాతోనూ మీ అందరితో కూడా మాట్లాడమని చదవబడిన లేఖల నుండి సత్యాన్ని మర్మాన్ని తెలియపరిచి మనం బలపరిచి మీరు ఆ చిత్తపరచమని ఈ రాత్రి ఈ చిన్న బలి చేయమని యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికి వందనాలండి. మరి మిమ్మల్ని అందరూ కూడా ప్రేమపూర్వకంగా వాక్యములోనికి ఆహ్వానిస్తున్నాను. మీరందరూ కూడా ప్రభు యొక్క వాక్యముని రొట్టు దగ్గర ఆలోచిందిగా ప్రేమపూర్వకంగా కోరుతూ ఉన్నాను. అయితే ఇది నాకు మన అంశం ఏమిటంటే, నీవు ఎక్కడ ఉన్నావు? ఇందులో ఆఖరిది ఏడవదిగా అమ్మ వారెక్కడా?
ఈ మాట యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము పదవ వచనం పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన మాట ఏంటంటే చూడండి, యేసు తల ఎత్తి చూచి, అమ్మా వారెక్కడా ఉన్నారు? ఎవరో నీకు శిక్ష విధింపలేదా? పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యంలో నుండి మనతో మాట్లాడుగాక. ఆమేన్. చూడండి, ఇక్కడ రాయబడిన మాటను మనం చూస్తున్నట్లయితే ఏముందయ్యా అని మనం నేర్చుకోవాల్సింది ఏంటయ్యా అంటే, ఖచ్చితంగా దేవుని మాట మరి మనతో మాట్లాడుతున్న మాట ఏంటయ్యా అంటే, అమ్మ వారెక్కడ ఉన్నారు? ఎవరు వాళ్ళు? ఈ యొక్క మాటలన్నీ కూడా పరిశుద్ధ గ్రంథాల్లో ఈరోజు మనం నేర్చుకుంటూ ఉందాం. ఇక్కడ చూడగలిగితే ఆమెపై నేరం మోపేవారంతా వెళ్ళిపోయారు. ఆమెకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పేవారు ఎవరు కూడా ఇక లేరు. అందువల్ల అందువల్ల ధర్మశాస్త్రాన్ని బట్టి చూచిన ఆమె వెళ్ళిపోవడమే న్యాయం. ఏంటండి, వారు వెళ్ళిపోవటమే న్యాయం. ధర్మశాస్త్రం ప్రకారం చూస్తే వారు వెళ్ళిపోవటమే న్యాయం. ఎందుకు న్యాయం అంటున్నానో పరిశుద్ధ గ్రంథంలో ఈ మాట ఉంది చూడండి. ద్వితీయోపదేశ కాండము పదిహేడవ అధ్యాయము, ద్వితీయోపదేశ కాండము పదిహేడవ అధ్యాయం ఆరు ఏడు వచనాలు చూస్తే, ఒక సాక్షి మాట మీద వారికి వానికి విధింపకూడదు. వాళ్ళ చంపుటకు మొదల మొదట సాక్షులను, తర్వాత జనులందరూ వారి మీద చేతులేవలను. అట్లు ఈ మధ్య నుండి ఆ చెడుతనము పరిహరించవచ్చును అన్నాడు. చిన్న మొదట సాక్ష్యం చెప్పేవాడు ఎవడున్నాడు ఉండాలి. అక్కడ ఎవరున్నారండి? సాక్ష్యం చెప్పే వ్యక్తి ఉండాలి. మరి అక్కడ సాక్ష్యం చెప్పడానికి మీలో తప్పు లేని వాడు ఎవడో, పాపం లేని వాడెవడో రాడేయండి అంటే ఎవడో లేడు. కారణం ఏంటంటే కారణం ఏంటంటే అక్కడ సాక్ష్యం చెప్పేవాడు లేడు. రాయబడిన మాట చూడండి ఏంటంటే, ఒక సాక్షి మాట మీద వారికి విధింపకూడదంట. మరి ఒకడున్నాడా? లేడు. ఇంకా అదే మాక వచ్చిన వాళ్ళు చూస్తే పంతొమ్మిదవ అధ్యాయం కూడా చూడండి. అక్కడ పంతొమ్మిదవ అధ్యాయంలో కూడా అదే మాట మనకు కనిపిస్తూ ఉంటది. ద్వితీయోపదేశ కాండం పంతొమ్మిదవ అధ్యాయం పదిహేనవ వచనం చూడండి. ఒకడు చెయ్య చెయ్యు సమస్త పాపములో ఏ అపరాధమును గూర్చి గాని ఏ పాపమును గూర్చి గాని ఒక సాక్షి యొక్క సాక్ష్యమును అంగీకరింపకూడదు. ఇద్దరు సాక్షుల మాట మీదైనను ముగ్గురు సాక్షి మీదైనను ప్రతి సంగతి స్థిరపరచబడినాడు. ఒక్క సాక్షి మీద నడదో. ఎంతమంది కావాలి? ఇద్దరు లేదా ముగ్గురు ఉండాలి. మరి ఉన్నారా?
ఈరోజు మనం నేర్చుకుందాం ఏంటంటే, ఇక్కడ ఏం చేస్తున్నారు వీళ్ళ వీళ్ళందరూ అంటే, అక్కడ యేసు ప్రభువారు యేసు ప్రభువారు ఒలివకొండ వెళ్ళి తెల్లవారుగానే తిరిగి దేవాలయంకి వచ్చాడు ఆయన. ప్రజలందరూ కూడా ఆయన మీద, ఎవరి మీదండి? యేసు ప్రభువారి మీద. చూడు, ప్రజలు ఆయన ఎదకు వచ్చి కనుక ఆయన కూర్చుండి వారికి బోధించుండెను. ధర్మశాస్త్రులను పరిచరులను వ్యభిచారమందు పట్టబడిన స్త్రీని తోడుకుని వచ్చి ఆమెను మధ్య నిలబెట్టి, బోధకుడా. వీళ్ళెవరంటే శాస్త్రులంట, పరిచర్యలంట. వీళ్ళిద్దరూ కలిసి ఏం చేస్తారంటే, వ్యభిచారమందు పట్టబడిన ఒక స్త్రీని తీసుకొచ్చి ఆమెను మధ్య నిలబెట్టి, బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారము చేయుచుండగా పట్టబడెను, అటు వానికి రాళ్ళు రువి చంపవలెనని ధర్మశాస్త్రంలో మోషే మనకు ఆజ్ఞాపించిండు కదా, ఆయన నువ్వేం చెప్పుచున్నావని ఆయన అడిగిరి. మరి ధర్మశాస్త్రం అంతానేమో చెప్పింది కదా, ఎవరైనా పాపం చేస్తే, ఎవరైనా తప్పిదం చేస్తే ఖచ్చితంగా మనం ఏం చేయలేమని, ఖచ్చితంగా చంపేయాలి. అయితే మరి నువ్వేమంటావు నువ్వేమంటావు అని యేసు ప్రభు వారిని నింద మోపాలని. చూడండి, అక్కడ ఆయన మీద నేరము మోపవలనని ఆయన శోధించుచు అలాగున అడిగిరి. ఎన్ని చెప్తారండి? ఆయన శోధించుచు అలాగడిగిరి. అయితే యేసు వంగి నేల మీద వేలుతో ఏమి రాచుండునో వారు పట్టు వదలక అడుగుచుండగా ఆయన యేసు ప్రభువారంట, మరి అక్కడ ఈ పాపం నీది, ఈ పాపం తనది, ఈ పాపం అతనిది అని రాస్తున్నాడు ఏమో కానీ నాకు తెలియదు. అక్కడ ఏమి రాశాడు అనేది మాకు నాకైతే తెలియదు. లేనిదాన్ని మనం చెప్పకూడదు కనుక ఎవరు పాపం రాశాడో రాకపోతే ఎవడో బ్రతుకు రాశాడో తెలియదు. కానీ ఆ నేల మీద ఏదో రాస్తూ ఉండగా వారాయనను పట్టు పడదలక అడుగుచుండగా, చూడండి ఏం చేస్తున్నారంటే పట్టు వదలట్లా. చెప్పు, రాళ్ళు రువ్వాలి కదా, ఏం చేయమంటావు, నువ్వు బోధకుడు కదా అన్నారు. అయితే ఆయన తల ఎత్తి చూచి, మీలో పాపం లేనివాడు, ఏంటండి, మీలో పాపం లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయడని వారితో చెప్పెను. ఈ మాట చాలా కఠినంగా ఉంటుందండి. మీరు చదువుతున్నారు లేదు కానీ ఈ మాట పరిశుద్ధ గ్రంథాల్లో మనం చూస్తుంటే చాలా కఠినంగా ఉంటుంది. ఇతరుల మీద నేరాలు మోపొచ్చు, ఇతరుల మీద అనేకమైన ఆ కదుపు ఆశ్చర్యకారు అంటే అనేకమైన అబద్ధాలు లేనిపోని పురమంచి చెప్పేవారు అనేక మంది కనిపించవచ్చు చూడండి. కానీ యేసు ప్రభు ఒక్కటి అడిగాడు, మీలో ఈ మాట ప్రతి క్రైస్తవుడు అనుసరిస్తే ఈ లోకంలో ఏ గొడవలు ఉండవు, ఈ లోకంలో ఏ తప్పిదాలు ఉండవు, ఈ లోకంలో స్వార్థాలే ఉండవు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు తెలుసా? యేసు ప్రభువు మీలో తల ఎత్తి మీలో పాపం లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయము వచ్చి ఆమెతో చెప్పి మరలా వంగి నిలవరాయచుండెను. వారా మాట విని పెద్దలు మొదలుకుని చిన్నవాని వరకు ఒకని వంట ఒకడు బయటికి వెళ్ళిరి. యేసు ఒక్కడే మిగిలెను, ఆ స్త్రీ మధ్య నిలబడి ఉండెను. చూడండి, ఒక్క మాట మీతో చెప్పి నేను వాక్యాన్ని ముగింపు తెస్తానికి ఇష్టపడుతున్నాను. ఏమన్నాడే అంటే, ఈ ఆశ్చర్యకరమైన జవాబు పరిస్థితి పూర్తిగా మార్చేసింది. చూడండి, ఆ స్త్రీకి యేసుకు విరోధంగా అంటే గుమి కూడారు, గుంపు కూడారు, గుంపు కూడి దగ్గరకు వదిలి ఆయన జారుకోవాల్సి వచ్చింది. ఆయన కోసమంట ఎవరు తోకున్న గోతులు వాళ్ళే పడినట్టు పడ్డారు. ఏం తెలుసా? యేసు ప్రభు వారి దగ్గరికి వెళ్ళేటప్పటికీ నువ్వెంత పరిశుద్ధుడువో నేనెంత పరిశుద్ధునో అది యేసయ్యకి తెలుసు. అందుకే ఆయన అద్భుతంగా ఒక మాట అడిగాడు. మీరు శాస్త్రులు, పరిచర్లు, నాకు తెలుసు, మీలో తప్పు లేని వాడెవడో మొట్టమొదట ఫస్ట్ రోడ్ అడిగేయండి అన్నాడు. ఫస్ట్ రోడ్ అడేయండి అన్నాడు అని మళ్ళా వంగి నేల మీద, ఇప్పుడు యేసుప్రభు వారికి అందరి పేర్లు తెలుసు. మనిషి మనిషికి ఆయన మనకైతే కొన్ని పేర్లు గుర్తుంటాయి, కొన్ని నెంబర్లు గుర్తుంటాయి. యేసు ప్రభు వారికి అందరి పేర్లు తెలుసు. అక్కడికి వచ్చిన శాస్త్రుల పేరు రాశాడో, పరిచయాలు రాసిన పేరు రాశాడో, మరి అక్కడ పెద్దల పేరు రాశాడో, ముందు నిలబడిన వారి పేర్లు రాశాడో మనకు తెలియదు. కానీ వెంటనే వారందరూ ఏం చేసా, ఎందుకు వచ్చిన తలకు పోటురా బాబో, ఈ మాట కోసం వెళ్తే నా భార్యకి తెలిసిపోతుంది, నా భర్తకు తెలిసిపోతుంది, ఊర్లో వాళ్ళని తెలిసిపోతుంది, నా బ్రతుకంతా రాసేస్తున్నాడు ఇక్కడ, నా జీవితం అంతా బయటపల్లి చేసేస్తున్నాడు ఇక్కడ, ఎందుకు వచ్చిన గొడవ, నేను ఎయ్యరు రాడో అని ఒకడు వెళ్ళిపోయాడు. తర్వాత ఒకడు వెళ్ళిపోయాడు. అలా ఒకడి వెనకల ఒకడు, ఒకటి వెనకల ఒకడు, అందరూ వెళ్ళిపోతే ఆ స్త్రీ మధ్య నిలబడి ఉండెను. అప్పుడు మళ్ళా యేసు ప్రభువారు తల ఎత్తి పైకి చూచాడు. పైకి చూచి, అమ్మా వారెక్కడా? ఇది మన ప్రసంగాంశం. ఏంటండి, వారు ఎక్కడా? నీ మీద నిందలేయచ్చు, నీ మీద అవమానాలు పరచొచ్చు, నిన్ను ఇబ్బందులు గురి చేయొచ్చు. అది కొంతకాలమే, కొంత సమయమే పడుతుంది. తర్వాత ఏదో ఒక రోజున నిజము బయటపడుతుంది, ఏదో ఒక రోజున సత్యము తెలుస్తుంది.
అప్పుడు వరకు నువ్వు ఓపిక పట్టాలి, అప్పుడు వరకు నువ్వు గడపాలి. ఎందుకో తెలుసా? ఈ లోకంలో ఎవరికైనా సరే కొంత సమయం నడుస్తుంది. ఇప్పుడు క్రికెట్ ఆడేవాడు, ఇంతకుముందు సచిన్ టెండూల్కర్ క్రికెట్ ఆడుతూ ఉంటే ప్రతి మ్యాచ్లో సెంచరీ కొట్టేసేవాడు కాదు. ఒక్కొక్కసారి డక్అవుట్ అయ్యేవాడు, ఒక్కోసారి యాభై కొట్టేవాడు, ఒక వంద కట్టేవాడు. ఎవడికి నడదు, అందరికీ ఒక్కొక్క సమయం వస్తుంది. అందుకే ప్రతిదానికి సమయం కలదని జ్ఞాని అని సొలొమోను తెలియపరిచాడు కదా. మరి రాత్రి ఈ మాటలు ఉంటున్న మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో మనం ఖచ్చితంగా నేర్చుకోవాల్సిన ప్రాముఖ్య విషయం ఏంటయ్యా అంటే ఏంటయ్యా అంటే యేసు ప్రభువారిని మనము సొంత రక్షణ అంగీకరించినప్పుడు కొన్ని నిందలు వస్తాయి, కొన్ని అవమానాలు వస్తాయి. అందుకే ఇక్కడ యేసు ప్రభువారు ఏం మాట్లాడారయ్యా అని మనం చూస్తూ ఉంటే, అమ్మా వారెక్కడా ఉన్నారు, ఎవరు నీకు శిక్ష విధింపలేదా అని అడిగినప్పుడు ఆమె, లేదు ప్రభువా నేను. అందుకు యేసు, నేను నీకు శిక్ష విధింపను, నీవు వెళ్ళి ఇక పాపము చేయకమని ఆమెతో చెప్పాను. చూడండి, ఇక్కడ ఎంత అద్భుతమైన మాట ఏంటంటే, యేసు ప్రభువారు అంటున్నారు, అమ్మ వారు ఎక్కడున్నారు అన్నాడు. లేరు ప్రభువా అన్నాడు. అయితే నేను కూడా నీకు శిక్ష విధింపను, నువ్వు కూడా వెళ్ళి పాపము చేయకుము. ఆమెపై నేరం మోపిన వారు వెళ్ళిపోయారు, ఆయన వ్యతిరేకంగా గుంపు కూడా వెళ్ళిపోయారు. అయితే యేసు పాపులను నేరస్తులుగా తీర్చి వారికి శిక్షించేందుకు కనుక వచ్చినప్పుడు, అంటే ఆయన ఎవరిని కూడా పాపుల్ని నేరస్తుల్ని శిక్ష విధించడానికి కాదు, వారందరినీ కూడా క్షమించి తన బిడ్డగా తన బిడ్డలుగా చేర్చుకోవడానికే యేసు ప్రభు వారు మొట్టమొదటిగా ఈ లోకానికి వచ్చాడు. మరి లోకానికి వచ్చిన దేవుడు నిన్ను నన్ను మనం చేస్తున్న ప్రతి పాపముల నుండి, ప్రతి దుష్కార్యముల నుండి విడిపించబడి దేవునికు నమ్మకార్థమైన సాక్ష్యాన్ని కలిగి ఉంటే ఆ సాక్ష్యం ద్వారా మన బ్రతుకులు, మన జీవితాలు మార్చబడాలని, మన జీవితాలు యేసు కొరకు సమర్పించుకోవాలని ఆయన సాక్ష్యం చెప్తున్నాడు. అమ్మా, నేను కూడా నీకు శిక్ష విధింపను, నువ్వు వెళ్ళి పాపము చేయకుము. ఏంటండి? నువ్వు వెళ్ళి పాపము చేయకుము. మరి రోజు మన బ్రతుకుల్లో, మన జీవితాల్లో కూడా మనం కూడా నేర్చుకోవాల్సింది ఏదైనా ఉంది అంటే, యేసు ప్రభు చెప్పారు, నువ్వు వెళ్ళి పాపం చేయకుము అన్నారంటే చేయకూడదు. ఇంకా వెళ్ళి పాపం చేయకుము అన్నాడు ఆయన.
చేయకుమంటే మనం ఏం చేయాలి? చేయకూడదు. మరి ఈరోజు ఈ మాటలు ఉన్న మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో కూడా ఖచ్చితంగా దేవుణ్ణి సొంత రక్షకుడిగా అంగీకరించి దేవుని కొరకు గొప్ప సాక్షిగా మనం జీవిస్తే అదెంతైనా గొప్ప ఆశీర్వాదము, దీవెనని దేవుని సేవకుడిగా మీకు తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడి మాటల్ని మన వినుకుడులో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, మోకరించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రి సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి నైనా అల్పుడును అయోగ్యుడు నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు సాటున మరుగుపరిచారు, ఏడంతా అభిషేకించారు. నన్ను ఒక బోరుగా వాడుకు నా నోటికి నోరండి. నాతోనూ మీ అందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలు విన్న మేమందరము కూడా మా బ్రతుకులు, మా జీవితాలు సరి చేసుకుని మీ కొరకు నమ్మకంగా యథార్థంగా బ్రతకటానికి కృప దయచేయమని ప్రార్థిస్తా ఉన్నానయ్యా. వినొచ్చి మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశాల్లో ఎంతో మంది వినైనా బిడ్డలునైనా విగ్రహాదికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహంతుకులు, తిరిగిబోతులు, త్రాగుబోతులు అనేక వాళ్ళ మంది ఉంటుండగా యేసు నామములో వారందరికీ మారు మనస్సు, రక్షణ మమ్మ దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. దాని తలకిందులు చీగలి గొప్ప యవనస్తులా ఉన్న తండ్రి పరిపాలిస్తున్న నాయకులు, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబుని బట్టి, రేవంత్ రెడ్డి బట్టి ప్రార్థిస్తున్నాను. వారికి కావలసిన దీవెన ఆశీర్వాదం విడిచిపెట్టి నీ పనిముట్టుగా, నీ పాత్రగా వాడుకోమని కూడా ప్రార్థిస్తున్నాను తండ్రి. ఈ రాత్రిగా సమయంలో ఎవరైతే నైనా ఎంతమంది బిడ్డలైతే చదువుకున్నారో వారి విద్యలోను విశ్వాసమును ఎదుగుదాయించండి. ఉద్యోగ ప్రదులు దాచండి. వివాహాన్ని చిత్తపడకు బాధ్యతపరచండి. వివాహమయ్యి అనేక సమస్య వారి జీవితాల్లో సంతాన వృద్ధి లేక ఏ గర్భమైతే మూయబడుతుందో ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్య భర్తలు బిడ్డలేక ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రి గొప్ప భాగ్యం దయచేయండి. గర్భాలు దీవించండి. నెల నిండుతుండగా సులువైన కాన్పు దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బోధల్లో కొర అనేకం ఉంటుంది. యేసు నామంలో వనరులు సమకూర్చండి, వారి అక్కలు తీర్చండి. ఎవరైతే నేనా ఎంతమంది బిడ్డలైతే నేనా ఇండియా దేశంలో ప్రభావ ఎంతో మంది బిడ్డలు ప్రభావ విదేశాల్లో నేను ప్రభావ వీసాలు లేక, పనులు లేక, అక్కము లేక, పాస్పోర్ట్ లేక తండ్రి వీసాలు లేని బిడ్డలు అనేక ఉంటున్నారు. వారి అక్కల మీద తీర్చిన ప్రభావ ఎవరి విదేశాల్లో యాక్సిడెంట్ జరిగిపోయి వ్యాధులతో, రోగాలతో మరణ పడకలు ఉన్న వారి శ్వాస దాయించండి. ఎవరి విదేశాలు స్వదేశం వెళ్తున్నారో వెళ్ళడానికి ప్రయత్నం వారు కూడా క్షేమ దొరకండి. ఢిల్లీ ప్రభావ ఢిల్లీలో ప్రభావ మా తెలుగు బిడ్డలు అనేక బిడ్డలైనా యెరూషలేము ప్రాంతం రావడానికి మెడికల్ కొరకు, ఇంటర్వ్యూల కొరకు, పాస్పోర్ట్ల కొరకు, పాస్పోర్ట్ సర్వీస్ కొరకు, పాస్పోర్ట్ డెలివరీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు తండ్రి. నిశ్చితమైతే వారందరికీ కూడా కావలసిన దీవెనాశీర్వాదం నింపి నీ పనిముట్టుగా వాడుకోండి. యెరూషలేమా నిన్ను ప్రేమించేవారు వృద్ధుని యొక్క వాక్యము సెలవిస్తున్నారు కనుక యెరూషలేము క్షేమం కూడా మేము ప్రార్థిస్తున్నాం. శాంతిని, సమాధానం, ఐక్యతను మేము కుమర్చమని కూడా మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రిగా సమయంలో ఎవరైతే ప్రభా ఈ మాటలు వింటూ ఉన్నారు ప్రభా, ఎంతమంది బిడ్డలైతే ప్రభా ఈ మాటలు జ్ఞానిస్తూ ఉన్నారు తండ్రి, వారందరి జీవితాలు మీ యొక్క గొప్ప కార్యాలు జరిగించమని, వారందరినీ పనిముట్టుగా వాడుకోమని కూడా మేము ప్రార్థిస్తాం తండ్రి. దిన సేవకుడిగా తండ్రి నీ మాటలు అందించడానికి అల్పుడును అయోగ్యుడు నేను ప్రభా దినదినము కూడా నిలబడుతుండగా మీరు నన్ను మీ సిలువ మరుగుపరుస్తూ ఉన్నారు తండ్రి. ఈ మాటలు విన్న ప్రతి బిడ్డను కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. ప్రపంచ దేశంలో నీ పోలికలో నీ స్వరూపంలో మేమందరం కూడా నువ్వు ఎక్కడ ఉన్నావంటే ప్రభా మేము ఎక్కడ ఉండాలో ప్రభా మీరు మాకు తెలియపరుస్తున్నారు. అమ్మా వారెక్కడా అన్నప్పుడు ప్రభా ఎవరు శిక్ష విధించలేదు, నేను కూడా ఈ శిక్ష విధించనని చెప్పగలిగిన గొప్ప దేవుడు కనుక ప్రభా మీ మీద నమ్మకం పెట్టుకుని మీ మీద ప్రభా ఆశ కలిగి జీవిస్తుండగా మా ప్రాణాలను మా బ్రతుకులు కూడా తెప్పర్ల చేయమని కూడా ప్రార్థిస్తామని. మా కుటుంబాల్లో, మా సంఘాల్లో అనేక మంది బిడ్డలు వ్యాధులతో, రోగాలతో అనేక మంది మరణ పడకలో పడింటుడిగా వారికి స్వస్థతను, ఆయుష్ను, ఆరోగ్యం విడిచిపెట్టమని ఈ మాటలు విన్న బిడ్డలను, పంపిస్తున్న బిడ్డలను, వారిని వారి కుటుంబాలని దీవించి ఆశీర్వదించమని, ఈ లైవ్లో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించమని, ఈ రాత్రి చిన్న పది తెచ్చమని యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మిక సహవాసము ఈ రాత్రి మాట్లాడిన బిడ్డలకును పంపిస్తున్న బిడ్డలకును ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడైనను గాక. ఆమేన్. అందరికి వందనాలండి. మరి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని బహుగా దీవించును గాక. మరి పరిచర్య మీకు ఆశీర్వకరంగాను దీవెనకరంగా ఉంటే ఇది మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీ కుటుంబం పంపించండి. అలాగే మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిదినము కూడా మరి ఉదయము వాగ్దానం పంపిస్తూ ఉన్నాం. మళ్ళీ రాత్రి మళ్ళా మీకు వా వీడియో మెసేజ్ కూడా పంపిస్తూ ఉన్నాం. మీకు గనక ఈ యొక్క పరిచర్య మీకు నా నమ్మ ఒక ఆశీర్వాదకరంగా ఉంటే ఇది మీ స్నేహితులకి, మీ కుటుంబం పంపించి ఈ పరిచర్యలు పాలుపరుస్తుండండి. యెరూషలేము నుండి మీకు అందరినీ కూడా నేను దీవిస్తూ ఆశీర్వదిస్తుండగా యెరూషలేములో దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని బహుగా దీవించాలని నా మాటలు తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తున్నాను. ఈ చిన్ని మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. May God bless you all.